విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహతో భయభక్తి కలిగి ఉండండి, సత్యం చెప్పే వారి పక్షంలో ఉండండి అంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అసత్యం చెప్పే పక్షంలో వెళ్తే ఏమంటున్నాడు? తొంభై ఐదు ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పాడు. వారా అబద్ధపు ఒట్టులు వేసిన వాళ్ళు, ఏ అల్లాహకు తెలియదా? అల్లాహకు తెలియదా వారు ఎన్ని సాకులు వేశారు? ఎనభై మందిను. వాళ్ళ గురించి తొంభై ఆయతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తొంభై ఐదు ఆయతులు చెప్పేశాడు. అబద్ధపు ఒట్టులు ప్రమాణాలు వేసి తప్పించుకుందామని అనుకున్నారా? నా దగ్గర దొరుకుతారు వారు అన్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. అయిపోయిందా? కాబట్టి సత్యం చెప్పే వారితో ఉండండి, సత్యం చెప్పే పక్షంలో ఉండండి. అది మాకు విరుద్ధంగా అనిపించినా, మా మార్గానికి ఆటంకంగా ఉన్నా, మా కుటుంబ సభ్యులకి ఇబ్బందిగా అనిపించినా సత్యం పక్షంలోనే ఉండండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. అప్పుడే మీ కర్మలు ఫలిస్తాయి. యుస్లి లకుం ఆమాలకుం వయగ్ఫిర్ లకుం దునూబకుం, మీ కర్మలు ఫలిస్తాయి, మీ పాపాలను క్షమిస్తాడు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. మన దేశ నినాదం ఏంటండి? సత్యమేవ జయతే. అదే కదా, సత్యమే జయిస్తుంది. ఖురాన్ కూడా అదే చెప్తుంది, ఖురాన్ కూడా అదే చెప్తుంది. అసత్యము కొండలాగా కనిపిస్తుంది, పర్వతంలా కనిపిస్తుంది, కానీ అది పిప్పి పిప్పి అయిపోతుంది. సత్యం ముందు బూడిద బూడిద అయిపోతుంది అసత్యం ముందు. అందుకే అల్లాహ్ ఫయన్మకుల్ హక్క అలల్ బాతిలి ఫైదా హువ జాయిక్ వలకుముల్ వైలు మిమ్మా తసిఫూన్. సత్యము అసత్యం యొక్క తల పగులబడుతుంది అంటాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. తగుల తల అంటే ఏంటి? మెయిన్ తలే కదా, అది పగిలిపోతే ఇంకేముంటుంది? ఏమీ లేదు, సర్వనాశనం అయిపోతుంది. సత్యం అంత బలమైనది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో అంటున్నాడు. వకుల్ జాహల్ హక్కు వజాకల్ బాతిల్. చెప్పండి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, సత్యం వచ్చేసింది, అసత్యము వెళ్ళిపోవలసిందే. వెలుగు రాగానే చీకటి వెళ్ళిపోవలసిందే, జ్ఞానము రాగానే అజ్ఞానం వెళ్ళిపోవలసిందే, సత్యము రాగానే అసత్యం వెళ్ళిపోవలసిందే.